పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రిగా అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పినటువంటి మా ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నా గెలుపుకి సహకరించినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క పదవిని ఇవ్వడానికి నా నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి నా పాలకొల్లు నియోజకవర్గ 70,000 కుటుంబ సభ్యులకు కూడా ముందుగా పేరు పేరున కూడా పాదాభివందనాలు ముందుగా నాకు తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈ రోజనే కాదు, ఆ రోజు 2014లో కానీ, 2019లో కానీ, 2024లో కానీ వరుసగా మరి ఆశీర్వాదం అందిస్తున్నటువంటి పాలకొల్లు నియోజకవర్గ ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా భవిష్యత్తులో పనిచేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే నా కుటుంబం అంటే నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు కాదు, నా కుటుంబం అంటే నా పాలకొల్లు నియోజకవర్గ 70,000 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నా కుటుంబాలుగా నేను భావించాను. అందుకే ఆ రోజు 2014లో 6,700 ఓట్ల మెజారిటీతో మొదటిసారి నేను శాసనసభ్యుడిగా గెలిచా. మరి రెండవసారి రాష్ట్రమంతా కూడా ఫ్యాన్ గాలి వీచినా కూడా పాలకొల్లులో 18,000 ఓట్లు మెజారిటీతో ఆ రోజు గెలిచా. మళ్ళీ తిరిగి 2024లో మరి 68,000 ఓట్ల మెజారిటీతో ఈరోజు ప్రజలు ఆశీర్వదించారని అంటే ఎప్పటికప్పుడు ప్రజలు నా మీద పెట్టుకునే నమ్మకం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా నేను ఎప్పుడు కూడా పని చేసుకుంటూ మీ ఆశీర్వాదాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఇది ఈ గెలుపు కానీ ఈ మెజారిటీ కానీ నా మీద మరింత బాధ్యత పెంచింది. ఏదైతే మళ్ళీ రేపు భవిష్యత్తులో ఇంతకంటే మెరుగైనటువంటి ప్రజల ఆశీర్వాదం మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం పొందేలాగా నేను కానీ, అదేవిధంగా మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పనిచేయవలసిన బాధ్యతను ఈ గెలుపు, ఈ మెజార్టీ మాకు ఎప్పుడు కూడా గుర్తు చేస్తూ ఉంటుంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఇచ్చినటువంటి మెజారిటీ ప్రజల ఆశీర్వాదం ఏదైతే ఉందో మా మీద బాధ్యతను పెంచింది. సేవకుడుగా మాదిరిగా, ఎందుకంటే పాలకుడు అంటే ఒక సేవకుడు మాదిరిగా పనిచేయాలనే తత్వంతో భవిష్యత్తులో మేమందరం కూడా పనిచేస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే మన పాలకొల్లు 2014, 2019 నేను మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు మరి ఆ రోజు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ పాలకొల్లు నియోజకవర్గాన్ని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రస్థానానికి ఏ రకంగా నిలపడానికి నేను నిరంతరం ప్రయత్నం చేశానో మీ అందరూ కూడా గుర్తున్నటువంటి విషయం. మరి తర్వాత దురదృష్టవశాత్తు 2019, 24 అధికారం లేకపోయినప్పటికీ కూడా, ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ కూడా అధికారం లేదు అని మరి ఇంట్లో ఉండకన్నా ఏదైతే ఈ పాలకొల్లు ప్రజల గళాన్ని బలంగా అటు అసెంబ్లీలో కానీ అటు అసెంబ్లీ వెలుపల కానీ ప్రతి నిమిషము ప్రతి రోజు కూడా మన గళం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వినిపిస్తూ ఉన్నాం. ఎన్నో ప్రజా సమస్యల మీద నిరంతరమైనటువంటి పోరాట ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుస్తున్నటువంటి విషయం. అందులో కూడా ప్రత్యేకించి ఆరుగాలం కష్టపడి పంట పండించినటువంటి రైతు పంట అమ్ముకోలేనిటువంటి స్థితిలో ఉంటే ఆ రైతు పక్షాన ఎట్లా పోరాడమో మీ అందరికీ తెలుసు. ఏదైతే 90% పూర్తయినటువంటి ఎన్టీఆర్ టిడ్కోలను ఆ 10% 5 సంవత్సరాల్లో గర్భస్థ సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఖర్చు పెట్టకుండా వాళ్ళ బ్యాంకులకి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితుల్లో ఆ టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల పక్షాన ఎంత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి పోలీసులతో ఎన్ని కేసులు మనం పెట్టించుకున్నామో మీ అందరికీ తెలుసున్నట్లు విషయం. మరి ఏదైతే ఒక కోవిడ్ వచ్చింది అని అంటే నా కుటుంబాన్ని కూడా వదులుకుని 50 రోజులు పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి కోవిడ్ హాస్పిటల్ కానీ క్వారంటైన్ కేంద్రాలకు కానీ కోవిడ్ పాజిటివ్ పేషెంట్లు ఇళ్ళకి డైరెక్ట్గా పాజిటివ్ పేషెంట్ ఇంటికి వెళ్ళి పలకరించి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి సాయం అందించడం కానీ, ఒక వరదలు వచ్చినప్పుడు ఒక పేకల్లోతు నీళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి మా ప్రాణాలను సైతం పణంగా పెట్టి కూడా ఏ రకంగా వాళ్ళకి పనిచేశాము అంటే ఇట్లా నిరంతరం నిరంతరం కూడా 5 సంవత్సరాలు ప్రజల పక్షాన ఉండి మేము ఏదైతే పనిచేశామో నిజంగా ప్రజలు కూడా అదే రకమైనటువంటి తీర్పు, ఇంత పెద్ద మెజారిటీ ఒక రకంగా చెప్పాలని అంటే మరి ఏదైతే పోలైనటువంటి ఓట్లలో, ఎందుకంటే మనది 1,63,000 ఓట్లలో మనకి ఈవేళ ఏదైతే 67,945 ఓట్లు మెజారిటీ వచ్చినాయి అంటే ఇది 70% ఓట్లు. అంటే పోలైనటువంటి ఓట్లలో 70% మరి నా పక్షాన నన్ను మరి ఆశీర్వాదం అందించారని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పోలైనటువంటి ఓట్లలో లెక్కేసుకుంటే 70% మంది ప్రజలు ఏకపక్షంగా మనల్ని బలపరిచారని అంటే నిజంగా చాలా చాలా సాటిస్ఫికేషన్, ఎందుకంటే 5 సంవత్సరాల కష్టం ఏదైతే ఉందో, 5 సంవత్సరాల శ్రమ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు గుర్తించారు. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేనిటువంటి విధంగా ఓటేసినటువంటి ప్రతి ఒక్కరిలో 70% ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగ్రభాగాన 70% ఓటింగ్ ఈవేళ పాలకొల్లులో ఇచ్చారనంటే ఖచ్చితంగా చాలా సాటిస్ఫాక్షన్ లెవెల్ పనిచేసిన దానికి, శ్రమించిన దానికి ఫలితం దక్కిందనేటువంటి సంతృప్తి కూడా నాకు కూడా వ్యక్తిగతంగా ఉంది. అందుకే ఈ బాధ్యతను మరింత మరి ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా సేవ చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో ప్రత్యేకించి మరి ఏదైతే నా నియోజకవర్గానికి సంబంధించి మరి ఏదైతే బ్యాలెన్స్, ఎందుకంటే మనం 14, 19లో చాలా వరకు పనులు కంప్లీట్ చేసాం. కొన్ని 17లోను 18లోను లాస్ట్ 1 year 2 yearsలో టేకప్ చేసిన పనులు కొన్ని బ్యాలెన్స్ పనులు ఏవైతే మిగిలిపోయాయో అవి కూడా మనం ఈరోజు ప్రాధాన్యత ఇచ్చి పని చేయవలసిన అవసరం ఉంది. అందులో ప్రత్యేకించి మరి ఏదైతే ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేసి వాళ్ళందరిలోని కూడా ఆ ఇళ్లలోకి పంపించేటువంటి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది. టిడ్కో ఇళ్ళ దగ్గర మౌలికమైన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే విద్యేశ్వరం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా సురక్షిత త్రాగునీరుని తీసుకురావాలనే ఆలోచనకి గతంలో నేను 200 కోట్ల రూపాయలు ఏదైతే శాంక్షన్ చేసామో 2019లో ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెట్టాలా, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం ఖర్చు పెట్టి మళ్ళీ ప్రజలకి సురక్షిత త్రాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు 12,60,00,000 రూపాయలు నిధులు మంజూరు చేసి 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా నేను ఆ రోజు మార్చినటువంటి పరిస్థితిలో అది వాస్తవంగా 1 year లో కంప్లీట్ కావాల్సినటువంటి విధంగా అగ్రిమెంట్ ఉంటే ఈవేళ 5 సంవత్సరాలైనా కూడా అది ప్రారంభించుకోలేనటువంటి పరిస్థితి. ఆ 100 పడకల ఆసుపత్రికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కానీ ఏదైతే అందలేదో మరి రేపు ఆ 100 పడకల ఆసుపత్రిని మరి ప్రారంభించుకుని పూర్తి చేయడంతో పాటుగా ఏదైతే ఒక డయాలసిస్ సెంటర్ కూడా ఈ హాస్పిటల్లో పెట్టాలనేటువంటి నా ఆలోచన ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మరి రావాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా నాకు కూడా పర్టికులర్గా ఏదంటే రైతు బిడ్డను అన్నం పెట్టే అన్నదాతకు ఖచ్చితంగా ప్రతి పుంత రోడ్డుకి, ప్రతి కాలువ రోడ్డుకి, ప్రతి డ్రైన్ రోడ్డుకి కూడా మంచి రోడ్లు వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా రైతు పొలాలకి ప్రతి పొలం గొట్టుకి కూడా రోడ్లు మంచి గ్రావెల్ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇదే విధంగా ఎన్నో మరి ఇంకా పర్టికులర్గా మరి ఇళ్ళకు సంబంధించి కానీ ఎన్నో బాధలు కష్టాలు చాలా వరకు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా త్వరితగతంగా పాలకొల్లు నియోజకవర్గంలో ఏవైతే పేరుకుపోయినటువంటి సమస్యలు, అందులో పర్టికులర్గా ఏదైతే ఏదైతే మన బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం కానీ, మరి అదేవిధంగా మన డంపింగ్ యార్డు క్లియర్ చేయడం కానీ, అదేవిధంగా ఏదైతే మనం బరెల్ గ్రౌండ్ పూర్తి చేసాం కానీ దాని మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి స్థితిలో మళ్ళీ అది కొంత 30-40% వెనక్కి పోవడం కానీ, మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం మనం నిర్మాణం చేసుకుందాం, కనీసం దానికి రంగులేసేటువంటి పరిస్థితి కూడా గత 5 సంవత్సరాలుగా లేనిటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా ఏదైతే ఒక గౌడ శెట్టిబలిజ భవనం ఆ రోజు మనం 1,50,00,000 రూపాయలు ఇచ్చి మరి కొంత నిర్మాణం చేసాం, మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఈ 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టకపోవడం కానీ, ఇట్లా నా ముందు చాలా చాలా పెను సవాళ్లు పాలకొల్లు నియోజకవర్గంలో కూడా ఈ 5 సంవత్సరాల్లో పనులు ఉండిపోయాయి. ఖచ్చితంగా లాస్ట్ 5 ఇయర్స్ ఏదైతే బ్యాలెన్స్ ప్లస్ ఈ 5 సంవత్సరాల్లో మనం చేయవలసిన అభివృద్ధి అంటే 10 సంవత్సరాలు కష్టం, ఈ 5 సంవత్సరాల్లో డబల్ వర్క్ చేస్తేనే ఇవన్నీ కూడా మనం చేయగలిగినటువంటి పరిస్థితి. అంచేత వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఇవన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు ఏదైతే మా మీద విశ్వాసంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మీద ఏదైతే విశ్వాసం ఉంచారో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా గర్వంగా మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి విధంగా మరి మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకంతో ఇరిగేషన్ శాఖ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అత్యంత కీలకమైనటువంటి శాఖ నీటిపారుదల శాఖ. ఎప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు, తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రాధాన్యతనిచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మరి ఇరిగేషన్కి పెద్దపీట వేసినటువంటి నాయకులు. అటువంటి వారి ఆకాంక్షలకు అనుగుణంగా ఈవేళ అటువంటి ఇరిగేషన్ శాఖకు మార్చలుగా నాకు ఈ యొక్క అవకాశం ఇవ్వడం, ఎందుకంటే ఏదైతే విడిపోయినటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధిలో ముందుండాలని అంటే ఇది వ్యవసాయకమైన రాష్ట్రం కాబట్టి అటువంటి రైతాంగాన్ని కాపాడుకోవాలనంటే ఆ యొక్క ఇరిగేషన్ని పెద్ద ఎత్తున ఆ ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం ద్వారానే సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచన, అటువంటి అన్నదాతకు రైతుకు సేవ చేసేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఆ యొక్క ఇరిగేషన్ శాఖ మంత్రిగా నాకు అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ.